ఇంకో ఫోన్ వస్తూ ఉంది, ఒకసారి మాట్లాడదాం. చాలామంది రైతులు ఫోన్ చేస్తూ ఉన్నారు. రైట్, ఓయూ మైపాల్ అన్న కాల్ చేస్తూ ఉన్నాడు. మైపాల్ అన్నతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మైపాల్ యాదవ్ అన్న లైన్లో ఉన్నాడు, అన్నతో మాట్లాడదాం. అయ్యో కట్ అయినట్టుంది కాల్. సో నేను డిస్కస్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తాను మైపాల్ అన్నతో, ఎందుకంటే చాలా దారుణమైనటువంటి పరిస్థితి ఉన్నది మన తెలంగాణ రాష్ట్రంలో. రైతు భరోసా చాలా ఇంపార్టెంట్ కాబట్టి మనం చూస్తూ ఉన్నాం కదా. హలో అన్న.
తిరుపతి నమస్తే.
అన్న నమస్తే అన్న.
ఏంటి ఈరోజు మీరు దీక్ష చేస్తున్నట్టు మాకు సమాచారం వచ్చింది?
అన్న అన్న ఈ రైతు భరోసా గురించి, రైతుల కోసం సో చాలా రోజుల నుండి జనవరి ఇరవై ఆరో తారీఖు నుండి నాన్ స్టాప్ రైతు భరోసా కోసమే పోరాటం చేస్తూ వచ్చినాం. మీకు కూడా చాలా మంది ఫోన్లు చేస్తూ ఉన్నారు రైతు భరోసా కోసం.
అవును.
ఇక మన ప్రయత్నం మనం చేసినామన్నా కానీ ఇక రాష్ట్ర ప్రభుత్వం మొద్దు నిద్రలో ఉంటే అట్లీస్ట్ ప్రభుత్వం పైన ప్రెజర్ తీసుకురావాలి రైతుల తరపున అనే ఆలోచనతోటి దీక్ష కూర్చునేటటువంటి ప్రయత్నం చేసిన అన్న.
ఆ. ఎట్లా ఇప్పుడు దీక్ష ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అసలు ఎట్లా?
ఇప్పుడు ఎనిమిదింటికి స్టార్ట్ చేసిన అన్న, సాయంత్రం ఆరు గంటల వరకు కంటిన్యూ చేద్దామనే ఒపీనియన్ తోటి ఉన్నా.
ఏమేమున్నాయి రా తిరుపతి డిమాండ్స్, మెయిన్ డిమాండ్స్ ఏమున్నాయి?
మెయిన్ డిమాండ్స్ ఒకటే అన్న, ఫస్ట్ యాసంగి పంట రైతులకు ఆగస్టు పదిహేనో తారీఖు లోపు రుణమాఫీ చేస్తామని చెప్పి చెప్పిర్రు.
ఆ,
కేవలం ఎనభై శాతమే రుణమాఫీ కంప్లీట్ అయింది, ఇంక ఇరవై శాతం రుణాలు మాఫీ కాలేదు.
ఆ,
అది కూడా రెండు లక్షల కంటే లోపు ఉన్నటువంటి రైతులకు రుణమాఫీ కాలే ఇంకా. కాబట్టి ఇమీడియట్లీ రైతులకు రైతు రుణమాఫీ జరగాల్సిందే. మీరు ఇచ్చినటువంటి హామీనే, మీరు చెప్పిన మాటే కదా, ఆగస్టు పదిహేనో తారీఖు లోపు చెప్పింది మీరే కదా. కాబట్టి ఆగస్టు పదిహేనో తారీఖు లోపు ఇమీడియట్లీ కావాల్సిందే, వేరే ఆప్షనే లేదు మీకు.
ఆ.
మీకు ఆల్రెడీ చాలా టైం ఇచ్చినాం అన్న. ఆగస్టు పదిహేనో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు అన్న, ఇప్పుడు రెండు మూడు నెలలు అయితే మళ్ళీ ఆగస్టు వస్తుంది, సంవత్సరం దాటుతుందన్న. ఆరు నెలలు అవుతుంది ఇప్పటిదాకా నువ్వు రైతు రుణమాఫీ చేయకపోతే ఎట్లా, చేయకపోతే ఎట్లా? ఇక్కడ ఫెయిల్.
ఓన్లీ రెండు లక్షల పైన ఉన్న వాళ్ళకు లేదా అందరికి లేదా?
రెండు లక్షల కంటే పైన ఉన్నటువంటి వాళ్ళ ముచ్చట పక్కన పెట్టినా రెండు లక్షల కంటే లోపు ఉన్నటువంటి వాళ్ళకి కావాలి కదన్న ఫస్ట్. రెండు లక్షల కంటే పైన రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పిర్రు, రెండు లక్షల యాభై వేలు ఉంటే రెండు లక్షల ఇరవై వేలు ఉంటే మీరు పోయి బ్యాంకులో కట్టండి, మేము రైతు రుణమాఫీ చేస్తామంటే చాలా మంది రైతులు నమ్మి రెండు లక్షల కంటే పైన ఉన్నటువంటి వాళ్ళు యాభై వేలు నలభై వేలు ఉంటే దానికి వడ్డీలు కూడా కట్టిర్రు అన్న.
ఆ, ఆ,
ఆఖరికి కట్టి రెండు లక్షలు ఇట్లా పెట్టిర్రు, ఎప్పుడు ఇస్తారో ఎప్పుడు చేస్తారో అని చెప్పి.
ఆ,
చాలా మంది రైతులు పది రూపాయల వడ్డీకి ఐదు రూపాయల వడ్డీకి పైసలు తీసుకొచ్చి ఆ పైన ఉన్నటువంటి పైసలు బ్యాంకులో కట్టిర్రు. చాలా మంది రైతులు వెయిట్ చేస్తారు చేస్తారేమో అని చెప్పి రుణమాఫీ విషయంలో ఫెయిల్ అయిందన్న. తర్వాత రైతు భరోసా చెప్పిరన్న, జనవరి ఇరవై ఆరవ తారీఖు ఐదు కొత్త అంశాలను ప్రారంభించిండు రేవంత్ రెడ్డి సారు.
ఉమ్, ఉమ్,
కొత్త రేషన్ కార్డులు ఇస్తామన్నాడు, ఇందిరమ్మ ఇండ్లు ఇస్తామని చెప్పిండు, రైతులకు ఆ పన్నెండు వేల రూపాయలు ఇస్తాం, పదిహేను వేల రూపాయల పైసలు మా దగ్గర లేవు, మాకెవడు అప్పు పుట్టేటట్టు లేదు, మాకెవడు పైసలు ఇస్తలేడు, మా మా ముఖాన్ని చూసి ఎవడు పైసలు మమ్మల్ని నమ్ముతలేడు అని చెప్పి ప్రభుత్వ ఉద్యోగులకు జీతాలు ఇవ్వడానికి మా తన పైసలు ఇవ్వని చెప్పి పన్నెండు వేలు ఇస్తా అని చెప్పిండు.
ఆ, ఆ, ఉమ్,
అది కూడా జనవరి ఇరవై ఆరో తారీఖు అర్ధరాత్రి పన్నెండు గంటల తర్వాత పడుతుంది, టకీ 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 మీ ఫోన్లు చూసుకోండి అని చెప్పిండు అన్న.
మన రైతన్నులు అందరూ ఏం చేసిర్రు, టకీ టకీ పడతాయేమో అని చెప్పి ఫోన్లు చూసుకున్నారు.
ఉమ్,
సీన్ కట్ చేస్తే ఇప్పటిదాకా రైతు భరోసా లేదు.
ఉమ్,
మార్చి ముప్పై ఒకటో తారీఖు లోపు రైతు భరోసా ఇస్తా అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి మార్చి ముప్పై ఒకటో తారీఖు పోయి పదమూడు రోజులు అవుతుంది. ఇప్పటిదాకా రైతు భరోసా ఇవ్వకపోతే రైతులు ఏడికి పోవాలన్నా? రైతులు ఏం కావాలి? యాస యాసంగి యాసంగి పంట అనేది మీకు తెలుసు, ఎండాకాలం పంట చాలా క్రూషియల్ పంట. ఎందుకంటే ఇప్పుడు బోర్లు ఎండిపోతాయి, బోర్లు వేయించుకుంటారు, నీళ్లు ఉండయి, చాలా దారుణమైనటువంటి పరిస్థితులు ఉంటాయి అన్న.
ఆ, ఉమ్,
ఒక రైతు బిడ్డగా మీకు తెలుసు, ఒక రైతు బిడ్డ నాకు కూడా తెలుసు. మీరు ఇంటికి పోతే మీరు కూడా వ్యవసాయం చేస్తారు, నేను కూడా వ్యవసాయం చేస్తాను, మనకు తెలుసా బాధ ఏందో. రేవంత్ రెడ్డి సార్ ఏమో నేను వ్యవసాయ కుటుంబంలోకి వెళ్ళి పుట్టినా, వ్యవసాయ కుటుంబం కుటుంబంలోకి వెళ్ళి వచ్చినా అని చెప్పినటువంటి వ్యక్తి, మరి ఒక వ్యవసాయదారుడు ఇబ్బంది పడుతుంటే రేవంత్ రెడ్డి కనబడతలేదా? రేవంత్ రెడ్డికి అర్థమైతలేదా రైతులు ఇవాళ ఇబ్బంది పడుతుంటే? ఐదు వందల రూపాయల పంట బోనస్ కూడా చాలా మందికి రాలేదన్న. పన్నెండు వేల రూపాయలు కౌలు రైతులకు ఇస్తా అని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి, మరి పన్నెండు వేల రూపాయలు కౌలు రైతుల పైసలు ఎటు పోయినాయి? ఇవన్నీ ఎటువైనాయి అన్నట్టు నేను నేను ఒకటే ఎజెండాతో పోతున్నా అన్న. రైతులకు రైతు భరోసా రావాలి, రుణమాఫీ కావాల్సిందే, పంట బోనస్ ఇవ్వాల్సిందే, పన్నెండు వేల రూపాయలు కౌలు రైతులకు రావాల్సిందే. వీడికే చాలా లేట్ అయిపోయింది, పదహారు నెలలు అవుతుంది ప్రభుత్వం ఏర్పడి. ఇప్పటిదాకా మీరు రైతు భరోసా ఇవ్వకపోతే సిగ్గుచేటు, సిగ్గుచేటున రైతు భరోసా ఇప్పటిదాకా ఇవ్వకపోతే పన్నెండు నెలల్లో రెండు సార్లు రైతు భరోసా ఇవ్వాలి. సరే, ఫస్ట్ టైం అంటే కేసీఆర్ మీకు మిగులు బడ్జెట్తో రాష్ట్రాన్ని ఇచ్చిండు, ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఉన్నాయి కాబట్టి ఎట్లనో అట్లా కేసీఆర్ పైసలు రైతులకు ఐదు వేల రూపాయల చొప్పున ఫస్ట్ టైం ఇచ్చినావు. సెకండ్ టైం మళ్ళీ నువ్వు రైతు భరోసా ఇయ్యాలి కదా, సెకండ్ టైం ఎందుకు ఇవ్వలేకపోయినావు? సెకండ్ టైం పోయింది, ఇప్పుడు థర్డ్ టైము, ఈ ఫేజ్ కూడా రైతు భరోసా ఇవ్వకపోతే నువ్వు ఎప్పుడు ఇస్తావు? అసలు రైతు భరోసా ఇచ్చేటటువంటి ఒపీనియన్ ప్రభుత్వానికి ఉన్నదా లేదా అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. అసలు ఇచ్చేటట్టు ఉన్నదా లేదా అని అన్న నాకు చాలా మంది పబ్లిక్ ఫోన్ చేస్తున్నారు మైపాల్ అన్న, ఇప్పటిదాకా లైవ్ లో కూడా చాలా మంది మాట్లాడారు. ఒక్కళ్ళు కూడా మంత్రి గారు చెప్తున్నారు, ఎవరు మంత్రి గారు? జూపల్లి కృష్ణారావు గారు, పొంగులేటి సీనన్న, శ్రీధర్ బాబు, సీతక్క, కొండా సురేఖ, ఈ వరంగల్ ఎమ్మెల్యేలు వాళ్ళు వీళ్ళు, Congress party M P Chamala Kiran Kumar Reddy, P C C అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ డైలాగులు కొడుతున్నారు. అన్న వీళ్ళు ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ వస్తుంది వస్తుందని చెప్పి దబాయిస్తున్నారు కదా. ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండరు దాదాపు ముప్పై మూడు జిల్లాలలో ఉన్నటువంటి తొంభై శాతం మంది జనాలకు వస్తలేదు. ఇది ఓపెన్ ఫ్యాక్ట్, ఇది జనాలే చెప్తుర్రు. తొమ్మిది వందల పది నుండి తొమ్మిది వందల ఇరవై రూపాయలు కట్టి గ్యాస్ సిలిండర్ తీసుకుంటుర్రట, ఇప్పటిదాకా వస్తలేవు. మీకు గ్యాస్ సిలిండర్ పైసలు పడతాయని చెప్తున్నారట, కానీ గ్యాస్ సిలిండర్ ఇస్తలేరు. రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ప్రతి నెల వస్తలేవు. ఐదు వందల రూపాయలు ఇది వీళ్ళు పంట బోనస్ అది ఫెయిల్, ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండరు ఫెయిల్, తర్వాత వీళ్ళు ఇంకా రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు అది ఫెయిల్. రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు పబ్లిక్ కి పేద ప్రజలకు ఎవరికైనా వస్తుంది అనుకుంటున్నాం అన్న, వస్తలేదు. కేవలం ట్వంటీ థర్టీ పర్సెంట్ మాత్రమే, ఎనభై శాతం ఫెయిల్ అయిపోయింది మొత్తం. తర్వాత మహిళలకు ప్రతి నెల రెండు వేల ఐదు వందల రూపాయలు అని చెప్పిండు. రెండు వేల ఐదు వందల రూపాయలు ఎవరికి ఇచ్చిండన్న పదహారు నెలలు అవుతుంది. తులం బంగారం ఇస్తా అని చెప్పిండు.
ఆ, తిరుపతి, ఇప్పుడు మీ మెయిన్ మే ఎజెండా ఏంది ఈ రోజు? దీక్ష యొక్క ఎజెండా ఇప్పుడు చాలా ఫెయిల్యూర్స్ ఉన్నాయి, బట్ ఇప్పుడు ఈ రోజు మీరు చేస్తున్న దీక్ష మాత్రం రైతు భరోసా, రైతు రుణమాఫీ రెండా?
రెండు కావాలన్నా ఫస్ట్ మా రైతులకు రైతు రుణమాఫీ చెప్పినటువంటి డేట్ పోయి ఆరు నెలలు అవుతుంది, ఇప్పటిదాకా మీరు రైతు రుణమాఫీ చేయలేదు. ఇమీడియట్లీ మా రైతులకు రైతు రుణమాఫీ చేయాల్సిందే కాంగ్రెస్ ప్రభుత్వం. రైతు రుణమాఫీ చేయాలని చెప్పి మొదటి పాయింట్. సెకండ్ పాయింట్, రైతు భరోసా మార్చి ముప్పై ఒకటో తారీఖు లోపు అని చెప్పారు, ముప్పై ఒకటో తారీఖు అయిపోయింది. ఎందుకంటే మనం చేసినటువంటి ఫస్ట్ తప్పు, రుణమాఫీ అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చి రైతులను మోసం చేసినప్పుడే నేను దీక్ష కూర్చోవాల్సింది, మనం అందరం కూడా కొట్లాడాల్సింది. ఆ రోజు కొట్లాడలే కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను లైట్ తీసుకురు, ఏ రైతులకు గట్నే చెప్తాం తీ, వాళ్ళు ఏం చేసుకుంటారు తీయాలనేటటువంటి ఆలోచనతోటి కాంగ్రెస్ ప్రభుత్వ వ్యవహారం ఉన్నది. అన్న ఒకటే ఒకటి, రుణమాఫీ మా రైతులకు కావాల్సిందే, రైతు భరోసా మా రైతులకు రావాల్సిందే అన్న. మినిమం ఐదు ఎకరాల లోపు అడుగుతున్నాం అన్న, మినిమం ఐదు ఎకరాల లోపు అన్న రైతు భరోసా ఇవ్వండి అంటున్నాం. పది ఇరవై ఎకరాలకు అవసరం లేదు, మినిమం ఐదు ఎకరాల లోపు.
Right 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 okay Tirupati, చాలా మంచి నిర్ణయం తీసుకున్నావు. చేయి, మీ దీక్షకు మా పూర్తి మద్దతు ఇస్తాం. ఇప్పుడు నువ్వు నిన్ను చూసి ఇంకా చాలా మంది దీక్ష చేయాలని, ప్రతిపక్షాలు బుద్ధి తెచ్చుకోవాలని కోరుకుంటున్నాను. Thank you Tirupati, thank you so much.
Thank you thank you so much అన్న. సో మైపాల్ అన్న కాల్ చేసిండు దీక్షకు సంబంధించినటువంటి వ్యవహారంలో. సో ఎందుకంటే మైపాల్ అన్న కూడా ఎప్పుడు కూడా సపోర్ట్ చేస్తూ ఉంటాడు. కానీ చాలా బాధాకరమైనటువంటి ఘటనలు ఉంటాయండి, నిజంగా బాధ అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇంత దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితి ఏందని మన తెలంగాణ రాష్ట్రంలో రైతులకు రైతు భరోసా చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏమి ఇబ్బంది, రుణమాఫీ చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏమి ఇబ్బంది? ఈ విధమైనటువంటి వ్యవహారం చేయాల కాంగ్రెస్ ప్రభుత్వం? ఇది కరెక్టేనా? ఏమాత్రం కరెక్ట్ అవుతుంది? చాలా బాధ అనిపిస్తున్నది.